నా పేరు సులేఖ. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ పేరు రుద్రాక్ష. రుద్రాక్షలని అసలు ఎందుకు ధరించాలి? రుద్రాక్ష ధరించడం వల్ల లాభాలేంటి? అసలు రుద్రాక్షకున్న ప్రాముఖ్యత ఏంటి? అది అందరూ ధరించొచ్చా, ధరించకూడదా అనే విషయాలని ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఇంకొకటి, రుద్రాక్షని మనం దైనందిన జీవితంలో చాలామంది మెళ్ళో వేసుకోవడం మనం చూస్తూ ఉంటాము. అలా వేసుకోవచ్చా లేదా అనేది కూడా ఈ వీడియో అయిపోయే లోపల మీకు అర్థమవుతుంది. ఇంకొకటి, ఏకముఖ రుద్రాక్షకున్న ప్రత్యేకత, అలాగే అన్ని ముఖాలకి ఉన్న ప్రత్యేకతల గురించి మాట్లాడుకుందాము. చూస్తూ ఊరుకోకండి, సబ్స్క్రైబ్ చేస్తున్నారు అని అనుకుంటున్నాను. అసలు రుద్రాక్ష అంటే అక్షి లాంటిది అంట. రుద్రుని అక్షి నుంచి రాలిన అశ్రు బిందువుల వల్ల మొలిచినది కాబట్టి దాన్ని రుద్రాక్ష అని చెప్పి అంటారు. రుద్రాక్ష హిందువుల ధర్మ పరంపరలో ప్రముఖంగా చూడబడుతుంది. తంత్ర, యోగ, ధర్మ చికిత్సల్లో రుద్రాక్ష ఒక ముఖ్యమైన పాత్రను వహిస్తుంది. అథర్వణ వేదమైతే రుద్రాక్షను సాక్షాత్ మణిలాగా చెప్తుంది. పురాణాల్లో, తంత్ర గ్రంథాల్లోనూ, చికిత్సా గ్రంథాల్లోనూ రుద్రాక్షని మహా ఔషధమని శివాక్షి, భవాక్ష, పాలాక్ష, భూతనాశక, పావన, దివ్యౌషధి, తృణమేరు, అమర, నీలకంఠ అదిగా గల అనేక నామాలతో మన రుద్రాక్ష గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ వృక్షములలో ముఖ్యంగా ఇవన్నీ పైన చెప్పినవన్నీ వృక్షాలు. ఈ వృక్షాలలో ముఖ్యంగా నేపాల్లో ఉన్న పంచక్రోసి అనే క్షేత్రంలో, జలేశ్వర్ మహాదేవుని పుణ్యక్షేత్రంలోను, భారతదేశమందు డార్జిలింగ్, కోణంకి, మైసూరు, కేరళ రాష్ట్రములలోను, ఇండోనేషియా, జావా ద్వీపములలోను ఈ రుద్రాక్షలు మనకి దొరుకుతాయని చెప్పి మనకు తెలుస్తూ ఉంటుంది. మన రాష్ట్రాలలో కూడా ఉన్నాయండి. రాజమండ్రిలో న్యాపతి సుబ్బారావు పంతులు గారి తోటలో ఇవి విరివిగా పెంచుతూ ఉంటారు. ఈ వృక్షాలు మామిడి చెట్లలాగా ఉంటాయి. ఎక్కువ చోటును ఇవి ఆక్యుపై చేస్తాయి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదండి. ఇవంట శరత్ ఋతువులో జామ పండ్ల వంటి చిన్న చిన్న పండ్లులాగా కాస్తాయంట. వాటిపై బెరడు గట్టిగా మందంగా ఉంటుంది. వీనిని కొందరు తింటారు కూడా. లోపల గింజలు రేగుపండు ఆకారంలో ఉంటాయి. గింజలకు కొన్ని చారలు, ముళ్ళు ఉంటాయి. వానిని ముఖాలు అంటాం మనము. సామాన్యంగా రుద్రాక్షలకు ఒకటి నుంచి ఇరవై ఒక్క ముళ్ళు వరకు ఉంటాయి. వాటినే మనం ముఖాలు అంటున్నాము. పెద్ద ఉసిరికాయంత సైజు ఉండే రుద్రాక్ష చాలా చాలా మంచిదంట. రేగిపండు ఆకారంలో ఉండే రుద్రాక్ష మధ్యమంగా మంచిది. శనగ గింజంత ఉండే ఉండేది నిమ్న స్థాయికి చెందినది. నిమ్న స్థాయి అంటే ఓకే ఓకేగా. పెద్ద ఉసిరికాయ ఆకారంలో ఉండే రుద్రాక్ష సమస్త అరిష్టాల్ని తొలగిస్తుందంట. మనకి జనరల్గా ఉసిరికాయ సైజులో ఉన్న రుద్రాక్షలు మనకి తరచుగా తారసపడుతూనే ఉంటాయి. అదే ఐదు ముఖాల రుద్రాక్ష అనుకోవచ్చు దాని ఎగ్జాంపుల్. రేగిపండు ఆకారంలో ఉండే రుద్రాక్ష ప్రపంచంలో సుఖ సౌఖ సౌఖ్యాలను చేకూరుస్తుంది. శనగ గింజ ఆకారంలో ఉండే రుద్రాక్ష కోరికలను తీరుస్తుంది. దారంతో గుచ్చడానికి వీలుగా రుద్రాక్షకి రంధ్రము దానంతటా అదే ఏర్ప ఏర్పాటై ఉంటుందంటండి. దానంతటా అదే న్యాచురల్గా ఏర్పడేదా ఏర్పడితే అదే ఆ రంధ్రాలు న్యాచురల్గా ఏర్పడితే అది చాలా చాలా మంచి రుద్రాక్ష అని మనం గుర్తించాలి. అడవి రేగిపండు లేక పెద్ద రేగిపండు గింజలు రుద్రాక్షలుగా చలామణిలో అవుతున్నాయి. అసలు మంచి రుద్రాక్షని తెలుసుకోవడానికి కొన్ని ఉపాయాలు ఉన్నాయండి. అవేంటో ఇప్పుడు చెప్తా వినండి. పాలలో కానీ నీళ్లలో కానీ వేస్తే మునిగిపోకుండా ఉందనుకోండి ఆ రుద్రాక్ష, అది చాలా మంచి రుద్రాక్ష అంట. ఇంకా అలా కాకుండా ఇంకో టిప్, రాగి తీగ మధ్యన రుద్రాక్ష మాల నుంచితే రుద్రాక్షలు వాటంతట అవే కదులుతూ ఉంటాయంట. అప్పుడు మనం మంచి రుద్రాక్ష అని చెప్పి మనం అనుకోవచ్చు. రుద్రాక్షలు అన్ని వర్గాల వారు ధరించవచ్చు. బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు నియమబద్ధంగా ఉండి ధరించవచ్చు. రుద్రాక్ష పండు పులిపు రుచితో ఉంటుంది. అదే రుద్రాక్షను ధరించడం వల్ల మనకి వేడి చేస్తుందంట, వాపకతాన్ని హరించేస్తుంది. అంటే ఇది రోగనిరోధక శక్తికి ఎంత ముఖ్యమో చెప్తున్నాను వినండి. శిరోరోగములను, భూత బాధలను తొలగిస్తుంది. శిరోరోగం అంటే ఏంటండి? మన హెయిర్ హెయిర్ రాలిపోవడాన్ని కూడా తగ్గిస్తుందంట, రక్తపోటును తగ్గిస్తుందంట, శరీరంలో రక్త ప్రవాహం సరిగ్గా జరిగేలా చేస్తుంది. రుద్రాక్షను తేనెతో అరగదీసి మనం తీసుకుంటే మూర్ఛ రోగం తగ్గుతుంది. మూర్ఛ రోగం అంటే ఫిట్స్ అండి. నీళ్లలో అరగదీసి దీన్ని తీసుకుంటే మసూచి ఉధృతంగా తగ్గిపోతుందంట. తలనొప్పి, వాతరోగాలు చాలా చాలా తగ్గిపోతాయి. రుద్రాక్ష మాలను ధరిస్తే క్షయ రోగాలు కూడా తగ్గుతాయంట. రుద్రాక్షను నీటిలో నానేసి వాటిని తాగితే అది యాంటీబయాటిక్గా పనిచేస్తుందంట. రుద్రాక్షను పగడమును నూనె నూనెలా నూనెలో అరగదీసి నాలుక పైన రాస్తే బంగారపు తీగలో గీసిన నాలుక మీద ఉన్న ఏమన్నా రోగాలుంటే అవి కూడా పోతాయంట. రుద్రాక్ష ఊరికే చెప్పబడింది కాదండి. రుద్రాక్ష గురించి ఎన్ని పురాణాల్లో చెప్పారో తెలుసా? శివ పురాణము, పద్మ పురాణము, స్కంద పురాణము, ఆది పురాణము, ఉపనిషత్తులు, మంత్ర తంత్ర శాస్త్రాల్లో ఏ చాలా ఎక్కువగా ఈ రుద్రాక్ష గురించి చెప్పారు. రుద్రాక్షకి మూడు ప్రయో ఉపయోగాలు ఉన్నాయి. అవేంటంటే మనం పూజకు ఉపయోగించడం ఒకటి, శరీరం మీద ధర ధరించడం ఒకటి, ఇందాక చెప్పుకున్నట్టు రుద్రాక్ష ఒక ఔషధంగా కూడా పనిచేస్తుంది.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. రుద్రాక్షను ధరిస్తే ఆత్మవిశ్వాసం వృద్ధి చెందుతుంది. మనోబలం ఎక్కువగా అయ్యి మనం సాధించలేనిది ఏది లేనంత స్థాయికి మనకి రుద్రాక్ష ధరించిన వాళ్ళకి అలాంటి పట్టుదల కలుగుతుంది. ఇది నేను చెప్పట్లేదు, స్కంద పురాణము అంటే స్కందలింగ పురాణాల్లో రే రాశారు. కార్యదక్షణ, కార్య విచక్షణ రుద్రాక్షను ధరించేస్తే ఎక్కువగా అవుతుంది. పాపము, శాపము మరియు తాపము వీటిని మానవుడి నుంచి రక్షిస్తుంది. రుద్రాక్ష ఎందే భద్రాక్ష అని మరి ఒక ఇంకొక చెట్టు కూడా ఉంటుందంట. అంటే రుద్రాక్షలాగా భద్రాక్షని అని ఒక చెట్టు ఉంటుందంట. ఇది చూడ్డానికి రుద్రాక్ష లాగానే ఉంటుంది, కానీ దానికి ఉండే గుణాలు మాత్రం దీనికి ఉండవని చెప్పి తెలుసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ముక్కలైపోయిన రుద్రాక్షను ధరించకూడదు. దాంతో మనం పూజలు చేయకూడదు. ఎందుకంటే అలాంటి ధరించిన, అలాంటి వాటితో పూజలు చేసిన ఉన్న దానికంటే ఉందిపోయే ఊడ్చు ఊడ్చుకుంది పోయే అన్నట్టు అలాంటి మనం ధరిస్తే అది ఒక పెద్ద అశుద్ధానికి మనకి కారణమవుతుందని గుర్తుపెట్టుకోండి. మనకి చాలా ఎక్కువగా పంచముఖి రుద్రాక్షలు కనిపిస్తూ ఉంటాయి. అంత మాత్రాన వాటిని చిన్న చూపు చూడకూడదు. ఎందుకంటే ఏ రుద్రాక్ష అయినా దానికి ఉండే పవర్ సమపాళల్లోనూ ఉంటుంది. ఇంతకన్నా తక్కువగా అంటే ఐదు ముఖాల కన్నా తక్కువగా ఉండే రుద్రాక్షలు ఉంటాయి, ఎక్కువ ఉన్న రుద్రాక్షలు ఉంటాయి. పంచముఖి రుద్రాక్ష యాభై రూపాయలైతే ఇరవై ముఖాల రుద్రాక్ష లక్షలకు పైగా ఉంటుంది. ఇంకా ఏకముఖి రుద్రాక్ష దొరకడమే కక్ష కష్టమైపోతుంది. అది ఇంకా ఎక్కువ ఖరీదుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు రుద్రాక్షలు ఏ ఏ ముఖానికి ఏ ఏ ప్రత్యేకతలు ఉన్నాయో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు సబ్స్క్రైబ్ చేయండి. ఏకముఖి రుద్రాక్ష. ఈ రుద్రాక్ష దొరకడం చాలా కష్టము. శాస్త్రాల్లో ఈ రుద్రాక్షను శివస్వరూపంగా పేర్కొన్నారు. నియమబద్ధంగా ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించు జపిస్తూ ఏకముఖ రుద్రాక్షను ధరిస్తే సుఖాలు కలుగుతాయి, డబ్బుకు లోటుండదు. నిష్టగా ధరించిన వారికి వ్యక్తిత్వ విస వికాసం జరుగుతుంది. ద్విముఖి రుద్రాక్ష అర్ధనారీశ్వర స్వరూపము. రెండు ముఖాలు గల రుద్రాక్ష దేవతా స్వరూపము. సోమవారం నాడు ఓం నమః అను మంత్రమును జపించి రుద్రాక్షమాలను ధరిస్తారు. మానసిక శాంతికి, చిత్త శాంతికి, చిత్త ఏకాగ్రతకు, ఆధ్యాత్మిక చింతనకు, కుండలిని శక్తి జాగృతం చేయడానికి ఈ ద్విముఖ రుద్రాక్ష ఉపయోగపడుతుంది. అంటే అగ్నిదేవుడితో సమానం. మూడు ముఖాలు గల రుద్రాక్షను సాక్షాత్తు అగ్ని స్వరూపంగాను ఓం క్లీం నమః అను మంత్రమును జపించి సోమవారం దీన్ని ధరిస్తారు. స్త్రీ హత్య వంటి మహాపాతకాలు దీనిని హరించబడతాయి, దీన్ని హరిస్తాయని ప్రతీతి. దీనిని ధరించడం వల్ల విద్యా వ్యాప్తి కలుగుతుంది, శత్రుబాధ తగ్గిపోతుంది. పాలలో దీన్ని అరగదీసి ఆ పాలు తాగిన కంటి జబ్బులు తగ్గుతాయి.
నాలుగు ముఖాలు గల రుద్రాక్షను బ్రహ్మస్వరూపము. దీనిని ధరించిన వారు వేదశాస్త్ర ప్రవీణులు, ప్రజారంజకులు అవుతారు. దీనివల్ల స్మరణ శక్తితో పాటు బుద్ధి చాతుర్యం పెరుగుతుంది. ఈ రుద్రాక్షమాల మెడలో ధరించడం వల్ల కండ్లలో తేజస్సు, కంఠంలో మాధుర్యము అలాంటివి పెరుగుతాయి. సోమవారం రోజున ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి దీన్ని ధరిస్తారు. పంచముఖి రుద్రాక్ష. ఐదు ముఖాలు కలిగిన రుద్రాక్ష కాలాగ్ని స్వరూపిణి. దీన్ని కూడా సోమవారం ప్రాతకాలమున ఓం హ్రీం నమః అను మంత్రమును జపిస్తూ దాన్ని ధరిస్తారు. మిగిలిన రుద్రాక్షల కంటే పంచముఖ రుద్రాక్ష బజార్లో ఎక్కువగా దొరుకుతుంది. కోరికలను నెరవేర్చడంలో ఈ రుద్రాక్ష చాలా శక్తివంతమైంది అంటారు. దీన్ని ధరించడం వల్ల పాములు, తేళ్లు మొదలగున విష జంతువుల నుండి భయం భయం ఉండదు. శత్రు బాధ తగ్గి సుఖశాంతులు సమకూరుతాయి. మిగిలిన రుద్రాక్షల కంటే ఇది పుణ్యప్రదమని అంటారు. షణ్ముఖి రుద్రాక్ష. ఆరు ముఖాలు కలిగిన రుద్రాక్ష కార్తికేయునికి ప్రతీక. ఈ రుద్రాక్షను ధరించిన వారికి సమావేశాల్లో వక్తలుగా ఖ్యాతి గడించడమే గాక ఎన్నో రకమైన హిస్టీరియా జబ్బులు తగ్గుతాయి. ఓం హ్రీం హ్రూం నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఈ రుద్రాక్షమాలను ధరిస్తారు. సప్తముఖి రుద్రాక్ష. ఏడు ముఖాలు కలిగిన రుద్రాక్ష మన్మధునికి ప్రతీక. దీనిని ధరించిన దరిద్ర బాధ ఉండదు. ఓం హ్రూం నమః అనే మంత్రాన్ని జపించి ఈ రుద్రాక్షమాలను ధరిస్తారు. దీనిని ధరించిన వారికి విష బాధలు ఉండవు. అంతేకాకుండా అకాల మృత్యు సంభవించడాన్ని కూడా నివారిస్తుంది. ఆయుధాల వల్లే కలిగే హానిని కూడా తగ్గిస్తుంది. అష్టముఖి రుద్రాక్ష. ఎనిమిది ముఖాలు కలిగిన రుద్రాక్ష అష్టమూర్తి భైరవ స్వరూపము. ఓం హం నమః అనే మంత్రాన్ని జపించి ఈ రుద్రాక్షమాలను ధరించాలి. దీనిని ధరించిన వారికి విద్యలోనూ శాస్త్రాదుల్లోనూ పారంగతులు అవుతారు. దీన్ని ధరించిన వారి మీద తంత్ర ప్రయోగాలు జరగవు. వ్యాపారం చేసుకునే వారికి ఎంతో ప్రయోజనకారి. స్థిత చిసి స్థిత బుద్ధికి, మనకు ఏకాగ్రతకు ఇది ఉపయోగపడుతుంది. పక్షవాతం వచ్చిన వారు దీన్ని ధరిస్తే లాభం పొందుతారు. నవముఖి రుద్రాక్ష. తొమ్మిది ముఖాలు గల రుద్రాక్షను ఏకముఖ రుద్రాక్ష మాదిరిగానే సామాన్యంగా దొరకదు. భైరవుడు, కపిలముని ఇరువురికి ఇది ప్రతీక. ఓం హ్రీం హ్రూం నమః అని మంత్రాన్ని జపించి దీనిని ధరించాలి. ఈ రుద్రాక్షను అధిష్టాన దేవత నవరూపాలు ధరించి మహేశ్వరి, దుర్గాదేవి అంటారు. గుండె జబ్బులు వచ్చినప్పుడు గుండె జబ్బులు ఉన్నవారు దీన్ని ధరిస్తే ప్రయోజనం కలుగుతుంది. దశముఖి రుద్రాక్ష. పది ముఖాలు గల రుద్రాక్ష సాక్షాత్తు విష్ణు విష్ణు స్వరూపము. కోరికలు నెరవేర్చే శక్తి దీనికి అధికంగా ఉంటుంది. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరిస్తారు. దీనిని ధరించిన వారికి భూత ప్రేత పిశాచాల బాధలు కలగవు. ఇది ఎంతో శక్తివంతమైన రుద్రాక్ష. ఇది కూడా సామాన్యంగా దొరకదు.
ఏకాదశముఖి రుద్రాక్ష అంటే పదకొండు ముఖాల రుద్రాక్ష సాక్షాత్తు రుద్రునికి ప్రతీక. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీనిని ధరించాలి. దీనిని ధరించిన వారికి సర్వత్రా విజయం కలుగుతుంది. స్త్రీలకు సిరి సంపదలు లభిస్తాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ద్వాదశముఖి రుద్రాక్ష అంటే పన్నెండు ముఖాలు గల రుద్రాక్షను సూర్యునికి ప్రతీక. దీనికి శిరస్సు మీద ధరించిన సూర్యుని తేజస్సు లభిస్తుంది. ఓం క్రౌం క్షాం రౌం నమః అను మంత్రాన్ని జపించి ఈ రుద్రాక్షను ధరించవలను. జ్యోతిష్కులకు ఇది ప్రయోజనకారి. ఈ రుద్రాక్షకు కూడా దొరుకుట చాలా కష్టము. దీన్ని ధరించిన బ్రహ్మచర్య వ్రతము నిష్ఠతో నిర్వహించవచ్చును. దొంగలు, అగ్ని, దారిద్ర్యము, వ్యాధుల బాధలు తొలగిపోతాయి. త్రయోదశముఖి రుద్రాక్ష అంటే పదమూడు ముఖాల రుద్రాక్ష. ఇది ఇంద్ర స్వరూపంగా పరిగణిస్తారు. ఓం హ్రీం నమః అనే మంత్రాన్ని జపించి దీన్ని ధరించాలి. ఈ రుద్రాక్షమాల ధరించిన వారికి శుభం కలిగి కోరికలు నెరవేరుతాయి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు కదండి. చతుర్దశముఖి రుద్రాక్ష అంటే పద్నాలుగు ముఖాల రుద్రాక్ష పరమశివుని స్వరూపము. అంటే ఏ రుద్రాక్ష అయినా పరమశివుని స్వరూపమే అంటారు, కానీ దీన్ని ఇంకొంచెం ప్రాధాన్యంగా చెప్పుకుంటారు. ఓం నమః అనే మంత్రం జపించి దీన్ని ధరించాలి. ఇది సర్వవ్యాధి నివారణి. ఇరవై రెండు ముఖాలు గల రుద్రాక్షను కూడా ఉన్నాయి. కొన్ సాధారణంగా మనకి పద్నాలుగు ముఖాల రుద్రాక్షలు వరకు లభిస్తున్నాయి, కానీ ఇరవై రెండు ముఖాలు వరకు లభించడం లేదు. ఎన్ని ముఖాలు కలిగిన రుద్రాక్షనైనా దానికి సంబంధించిన మంత్ర జపం చేయకుండా అది మాత్రం ధరించకూడదు. ఎన్ని ముఖాల రుద్రాక్షలు దొరికినా అన్నీ శివస్వరూపమే అని చెప్పి మనము అనుకోవాలి. ఏ ముఖాల రుద్రాక్షలను మనము ధరించేటప్పుడైనా దాన్ని గుచ్చిన తర్వాత మంచి గంగాజలంతో వాటిని కడిగి ఆ తర్వాత ఆయా రుద్రాక్షలను నిర్ధారించబడిన మంత్రాన్ని జపించి దాన్ని ధరించాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారం నాడు కానీ లేదా శివరాత్రి అంటే మహాశివరాత్రి పర్వదినాన ప్రాతకాల సమయంలో కానీ పరిశుద్ధి చేసి మంత్రమును జపమును చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత రుద్రాక్ష మాలను ధరిస్తే చాలా చాలా మంచిది. ఏదేమైనా అండి, రుద్రాక్ష అంతఃకరణ శుద్ధిని పెంచుతుంది, జీవితంలో ప్రశాంతతను ప్రసాదిస్తుంది, వ్యాధుల్ని పోగొడుతుంది, సుపాన్ శుభాన్ని చేకూరుస్తుంది. నా వీడియో మొత్తం విన్నారనుకుంటున్నాను, నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఇలాంటి వీడియోలను సపోర్ట్ చేయండి.